ఏ అసూయల ముళ్ళ కంపలు ఎదను చీరుకుపోయినా. మనం ఎదుగుతూ ఉంటే చాలా మంది అసూయ చెందుతూ ఉంటారు. అప్పుడు ఏ అసూయల ముళ్ళ కంపలు, ఏ అసూయల ముళ్ళ కంపలు ఎదను చీరుకుపోయినా, ఈల వేస్తూ ఈల వేస్తూ పోసినారే, ఈల వేస్తూ పోసినారే, గాలిలాగా కదిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. పిచ్చి మూగలు రెచ్చగొడితే చిచ్చులాగా ఎదిగిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. ఏం లాభమోయ్ ఏళ్ళ తరబడి మొండి బ్రతుకును ఈడ్చితే ఏం లాభమోయ్, తనువు మట్టిని కలిసిన, తనువు మట్టిని కలిసిన ధృవతారలాగా వెలిగిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. మెరుపులెన్నో చరుపులెన్నో. జీవితంలో సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది. మెరుపులెన్నో చరుపులెన్నో కదలిపోయే యాత్రలో, మెరుపులెన్నో చరుపులెన్నో కదలిపోయే యాత్రలో, కాలగతులకు ఎదురు నిలిచే, కాలగతులకు ఎదురు నిలిచే చరితలాగా మిగిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. వసివాడుతుంటే జీవితం వసివాడుతుంటే బాధపడతామా? జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. పిచ్చి మూగలు రెచ్చగొడితే, పిచ్చి మూగలు రెచ్చగొడితే చిచ్చులాగా రగిలిపో. జీవితం వసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో.
అంత ఎత్తున ఉన్న లక్ష్యం, అంత ఎత్తున ఉన్న లక్ష్యం అందుతుందా ఊరికే? అంత ఎత్తున ఉన్న లక్ష్యం అందుతుందా ఊరికే? అలసిపోతే రెండు రెక్కలు, అలసిపోతే రెండు రెక్కలు ఊహలాగా ఎగిరిపో. జీవితం బసివాడుతుంటే చిగురులాగా ఎదిగిపో. ఉన్నారు. ఇప్పుడు వారు జీవితాన్ని ఎలా చూశారు అనేది ఒక గజల్గా, అంటే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, పద్మభూషణ్, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, రాసినటువంటి గజల్ నాకు, అంటే వారి జీవితాన్ని నేను ఇలా చెప్తున్నప్పుడు ఉన్నప్పుడు నాకు నారాయణ రెడ్డి గారి గజల్ ఒకటి గుర్తుకొచ్చింది. దాన్ని మీ ముందు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఆత్మీయులు, మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఎంతో ఆత్మీయంగా పలకరిస్తారు. ఎక్కడా కూడా అధికార దర్పం కనిపించదు వారిలో. కవులకు, కళాకారులకు వెన్నుదన్నుగా ఉంటూ మాకు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న డిపిఆర్ఓ గారు ఉద్యోగరీత్యా ఇప్పుడు భూపాలపల్లికి బదిలీ అయ్యారు. మా మనసులో ఎంతో బాధ ఉన్నా కానీ వారు మరింత ఉన్నత శిఖరాలను, ఉన్నత పదవులను అధిరోహించాలని జిల్లా కవుల తరపున హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు చాలా పేదరికం నుంచి ఇందాక చెప్పారు కళాకారులు, రెండు రూపాయలు తీసుకొని కల్లూరు నుంచి సత్తుపల్లి వరకు చదువుకోవడానికి వెళ్ళారంటే వారు ఎంత పేదరికాన్ని అనుభవించారు. కానీ ఇప్పుడు ఆ పేదరికాన్ని, అంటే వారు జీవితంలో ఏది కూడా సమస్యగా భావించారు.